హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం యాదగిరిగుట్టకి సమీపంలో మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే తీసుకొచ్చామండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అండి ఇవి. నేను ఆల్రెడీ సైట్ లో ఉన్నాను. ఒకసారి మనకి ఎండి సార్ అయిన సురేష్ సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ తో మనం డైరెక్ట్ గా మాట్లాడదాం. ఇక్కడ డీటెయిల్స్ ఏమున్నాయి అండ్ ఇక్కడే ప్లాట్ ఎందుకు కొనాలి, ఇవన్నీ డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ తెలుసుకుందాము. సో దయచేసి వీడియో మొత్తం చూసేయండి. Hi sir.
Hi sir. Hi Pavan గారు, నమస్తే
Hi sir. Sir, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఎన్ని ప్రాజెక్ట్ చేశారు sir?
sir. Actually first of all నా పేరు సురేష్. మన కంపెనీ నేమ్ వచ్చేసి తులసి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అండ్ కోహినూర్ అండి. మన ప్రీవియస్గా ఒక 4 ప్రాజెక్ట్ కంప్లీట్ చేసామండి. ఇది మన ఫిఫ్త్ project.
Okay okay
ఈ 4 ప్రాజెక్ట్స్ కూడా కేవలం మనకు హైదరాబాద్ వరంగల్ ఏమైనా చేసాము. అది కూడా near by Yadadri temple.
okay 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 okay
ఇది మనకు ఫిఫ్త్ ప్రాజెక్టు. ఇది మనకు వచ్చేసి DTCP approval project with bank loan facility ఇస్తున్నాము. అదే విధంగా రేటు కూడా చాలా రీజనబుల్ పెట్టామండి ఇక్కడ.
okay ఓకే. ఇప్పుడు ప్లాట్ సైజెస్ ఎంత ఉన్నాయి సార్ దీంట్లో మనకి?
ప్లాట్ సైజ్ మినిమం వచ్చేసి 165 అండి. 165 నుంచి అండ్ అబోవ్ ఉన్నాయి.
ఓకే ఓకే. అండ్ సార్, ఇప్పుడు దీంట్లో ప్రాజెక్ట్ హైలైట్స్ ఏమున్నాయి సార్?
ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి యాక్చువల్లీ దీన్ని ఇది మనకు టోటల్ గా ఈ వెంచర్ నేమ్ వచ్చేసి ఐకాన్ సిటీ ఫేజ్ 1 అండి. ఇది total గా 10 acres project.
Okay
ఇందులో స్టార్టింగ్ మనం ఏంటంటే ఫేజ్ 1 కింద ఒక 3.2 ఎకర్ తీసుకున్నాము.
okay
next మన అడిషనల్ ఎక్స్టెన్షన్ ఫేజ్ 2 ఫేజ్ 3 వస్తాయి.
okay
దీంతో మనం ఏం చేయబోతున్నామంటే ఈ 3 ఎకర్స్ అండ్ నెక్స్ట్ వచ్చే ఫేజ్ కూడా అన్ని కంబైన్ చేసుకుని గేట్ అంటే గేట్ చిన్న ప్రాజెక్ట్ అయినా గేటెడ్ కమ్యూనిటీలో డెవలప్ చేస్తున్నామండి. ఇందులో development ఏం ఇస్తున్నామంటే కాంపౌండ్ వాల్ విత్ గేట్ వస్తుంది, back compound wall వస్తుంది, site surrounding మనకు ఫ్రీ కాస్ట్ వాల్ వస్తుంది.
okay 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 okay
అదే విధంగా సైట్ లో వచ్చేసి మీకు minimum road side all roads 33 feet roads ఇస్తున్నాము.
okay okay.
ఇవి కూడా మీకు విత్ సీసీ ఇస్తున్నాము. అందరూ common black top ఇస్తున్నాం, CC ఇస్తున్నాము.
Black top. Okay
అదే విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, అదే మేము అవెన్యూ ప్లాంటేషన్ మీరు చూసే ఉంటారు.
okay.
యాక్చువల్లీ అవెన్యూ ప్లాంటేషన్ చాలా మంది ఏంటంటే జస్ట్ పెరిగే మొక్కలు ఇస్తారు.
అవును.
మనం ఏంటంటే కోకోనట్ ప్లాంట్ పెట్టామండి, ఇక్కడ కొబ్బరి మొక్కలు పెట్టాము.
Okay okay
అవి కాకుండా మనకి ఏంటంటే కరెంట్ పోల్స్, పవర్ లైన్స్, తర్వాత ఈ 3 ఎకర్స్కి వచ్చేసి చివరిలో పార్క్ అరేంజ్ చేసాము, చిల్డ్రన్స్ ప్లే కూడా ఇస్తున్నాము.
okay okay okay. 3 acres మీరు సపరేట్గా పార్క్ ఇచ్చారు మళ్ళీ.
ఎగ్జాక్ట్లీ ఈ 3 ఎకర్స్కి వస్తుంది.
Okay
ఫేజ్ 2 ఫేజ్ 3 కూడా ఇంకా ఫర్దర్గా వస్తాయండి.
okay okay
ఇక్కడ మనకి ఎంట్రన్స్ కూడా మీకు ఐకాన్ సిటీ ఫేజ్ 1 అని చెప్పేసి ఎంట్రన్స్ మనకు గేట్ వస్తుంది.
okay okay ఓకే.
ఈ డెవలప్మెంట్ చేస్తున్నామండి.
అదే సార్, నేను కూడా చూసా, స్టార్టింగ్ లోనే ఉంది ప్రాజెక్ట్, కానీ అప్పుడే డెవలప్మెంట్స్ అయితే చాలా ఫాస్ట్ గా అవుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ
ఓకే సార్, ఇప్పుడు ఈ ఒక కస్టమర్ వచ్చి ఈ వరంగల్ హైవేకి ఇక్కడ ఎందుకు ప్లాట్ తీసుకోవాలి సార్ ఇప్పుడు?
మంచి క్వశ్చన్ వేశారండి. వాస్తవానికి హైదరాబాద్కు 9 హైవేస్ ఉన్నాయి, ఓకేనా.
ఓకే
ఎస్పెషల్లీ హైదరాబాద్ లిమిట్లో హైదరాబాద్ మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న పర్సన్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ప్రతి ఒక్క పర్సన్ మేజర్గా వరంగల్ హైవేకి రావాల్సి వస్తుంది. ఎందుకు మనకు దేని తీసుకున్నా కూడా 10-12 lakhs బడ్జెట్లో ప్లాట్ ఎక్కడ లేవండి.
ఓకే.
మిగతా హైవేస్ ఏది కంపేర్ చేసుకున్నా వరంగల్ హైవేతో పోల్చుకుంటే చాలా హెవీగా వెళ్ళిపోయినాయి.
అవును అవును.
అంటే ఇన్వెస్ట్మెంట్ అనే పదానికి అర్థం లేకుండా వెళ్ళిపోయింది. అంటే ఒక పర్సన్ ప్లాట్ కొనాలంటే మినిమం 25 to 30 lakhs పెట్టాలి, దాన్ని ఇన్వెస్ట్మెంట్ అన్నారు.
అవును.
10 to 15 lakhs బడ్జెట్లో ప్లాట్ కొనే వాళ్ళు మాత్రమే ఇన్వెస్టర్స్ అంటారు.
దాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటారండి. వాళ్ళకి ఆ బడ్జెట్ లో మనం ఏంటంటే హైదరాబాద్ నుంచి కేవలం 55 km radius లో మన సైట్ వస్తుంది. ఓకేనా? అదే విధంగా మన సైట్ నుంచి exactly Warangal highway 3 km distance అండి. అదే విధంగా మన సైట్ నుంచి యాదాద్రి, మన తెలంగాణ ఫేమస్ టెంపుల్ యాదాద్రి టెంపుల్ కి కేవలం 7 km distance వస్తుంది. అంటే హైవేకేమో మనం ఇటు 3 km distance మన సైట్ ఉంది, హైవేకి ఒక 4 km distance లో అటు మనకి యాదాద్రి టెంపుల్ వస్తుంది. అదే విధంగా వరంగల్ హైవేలు ఎందుకు కొనాలనుకునే క్వశ్చన్ ఏంటంటే హైదరాబాద్ ఒకప్పుడు మనము హైదరాబాద్ ని ట్విన్ సిటీస్ అని చెప్పుకునే వాళ్ళం, హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్.
అవునవును, సికింద్రాబాద్.
ఓకేనా? అలాగే అది హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం ఒకటైపోయినాయి. అలా కాకుండా రేపు ఫ్యూచర్ లో తెలంగాణ ట్విన్ సిటీస్ ఏవి అంటే హైదరాబాద్ వరంగల్ చెప్పుకోబోతున్నాము.
ఓకే ఓకే ఓకే
ప్లస్ ఇంకొకటి మీరు చూసే ఉంటారు, లాస్ట్ 5 years back నుంచి కూడా మన హైదరాబాద్ ని ఇండియా క్యాపిటల్, సెకండ్ క్యాపిటల్ అని అన్నారు.
అవునవును.
లాస్ట్ 2 years నుంచి ఇండియాకు ఫస్ట్ క్యాపిటల్ మన హైదరాబాద్ కాబోతుంది ఫర్దర్ గా.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీలో ఉన్న పొల్యూషన్ ప్రకారం ఢిల్లీని తీసేసి హైదరాబాద్ తీసుకొస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అనేది ఇండియా క్యాపిటల్ అయినప్పుడు మన తెలంగాణ క్యాపిటల్ నెక్స్ట్ ఏంటండి?
వరంగల్ ఉంటుంది సార్, బైక్ సార్.
వరంగల్. అది అంటే వరంగల్ మన తెలంగాణ స్టేట్లో ఏ పర్సన్ అయితే చెప్పి ఫస్ట్ మాట ఇదే అండి.
అవును.
ఓకేనా? ఈ హైదరాబాద్ అండ్ వరంగల్ ఈ రెండు ట్విన్ సిటీస్ మధ్యలో మన ప్రాజెక్ట్ ఉంది. ప్లస్ ఇంకోటి, హైదరాబాద్కి ఎవరైనా ఒక పర్సన్ విజిట్ చేస్తే, ఆధ్యాత్మికత మీద ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ విజిట్ చేస్తే 100% ఏ రూట్కి వస్తారండి?
ఆబ్వియస్లీ ఇదే రూట్కి రావాలి కదా సార్.
వరంగల్ రూట్ కావాలి.
అవును.
ఎందుకంటే మనకు యాదాద్రి టెంపుల్ కావచ్చు, స్వర్ణగిరి టెంపుల్ కావచ్చు, వరల్డ్ ఫేమస్ కొలనుపాక కావచ్చు.
అవును.
ఇంకా పవన్ గారు మనకు హైదరాబాద్ నుంచి మీరు బీబీనగర్ ఎయిమ్స్ వినే ఉంటారు, ఆల్ ఇండియా మెడికల్ వచ్చేసి.
అవును సార్, అవును సార్.
వాస్తవానికి అది మొత్తం టోటల్ గా 170 ఎకర్స్ లో ఎయిమ్స్ హాస్పిటల్ మాక్సిమం రన్ అవుతుంది.
ఓకే.
చాలా ఫేమస్ అయిపోయిందండి. మన ఇండియాలోనే ఫోర్త్ వచ్చేదండి ఎయిమ్స్. మన ఇండియాలోనే ఫోర్త్ వచ్చే ప్లాంట్ ఇక్కడ వచ్చింది ఎయిమ్స్ హాస్పిటల్ 170 ఎకర్స్ లో.
ఓకే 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 అది 170 ఎకర్స్లో ఉంది మనకి. ఓకే. అవును
ఎవ్రీథింగ్ అంటే ఆధ్యాత్మికతకు మంచిగా ఉంటుందండి ఈ హైవే ఒకటి.
అవును. అండ్ that sir, నేను విన్న దాని ప్రకారం ఈ ఏరియాలో ఏదో టెక్స్టైల్ పార్క్ సంథింగ్ ఏదో వస్తుందని చెప్పి జనగాం దగ్గరలో వస్తుంది.
అది మన జనగాం దగ్గర వస్తుందండి. జనగాం వస్తుంది.
ఇక్కడ నుండి మనకి జనగాం ఎంత డిస్టెన్స్ లో ఉంటుంది సార్?
ఇక్కడ నుంచి మీకు ఎగ్జాక్ట్లీ ఒక 15-17 km వస్తుందండి.
ఓకే, సో ఇటు జనగాంకి అటు యాదగిరిగుట్టకి అండ్ హైదరాబాద్కి అన్నిటికీ మధ్యలో ఉంది మన ప్రాజెక్ట్ వచ్చేసి.
మధ్యలో ఉంది. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు రాయగిరి జంక్షన్ ఐడియా ఉంటుంది.
ఓకే, ఉంది సార్, ఉంది.
రాయగిరి జంక్షన్ దగ్గర మీకు RRR వస్తుందండి, రీజనల్ రింగ్ రోడ్.
ఓకే ఓకే okay
మొన్న రీసెంట్గా వచ్చిన జస్ట్ ఒక 3 days back వచ్చిన న్యూస్ ఏంటంటే RRR కు జస్ట్ ఒక 3 km బయట వచ్చేసి మీకు RRR ring rail వస్తుంది.
రింగ్ రైల్, అవును అవును సార్, విన్నాను.
మీరు చూడొచ్చు పేపర్ కూడా.
అవును.
మనకు వంగపల్లి కూడా అందులో మెన్షన్ అయిందండి. అంటే వంగపల్లి మోస్ట్లీ మన సైట్కు ఒక half km to 1 km distance లో మనకు RRR ring rail కూడా వెళ్తుందండి.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ఇంకా సర్వే కావాలి కాబట్టి మనకు క్లారిటీ ఇస్తలేము, పక్కాగా అయితే కన్ఫర్మ్ అవుతుంది.
ఓకే. అది మనకి చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు సార్.
ఓకే,
ఎందుకంటే ఇంత ముందు మనకి ఓవరాల్ చూసుకుంటే సిటీకి అవుట్స్కట్స్ ఉంటుండే, ఇప్పుడు సిటీ దాటేసి మనకి హౌసెస్ అవుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ, అవును,
దాంట్లో ఇప్పుడు RRR కూడా ఫ్యూచర్ లో అంతే అవుతుంది.
డెఫినెట్లీ అండి,
అండ్ మీరు కూడా లో కాస్ట్ అన్నారు కదా సార్, మన దాంట్లో ఇప్పుడు కాస్ట్ ఎంత ఉంది సార్?
అవునండి. మన దాంతో వచ్చేసి వాస్తవానికి ప్రస్తుతానికి ఉన్న మార్కెట్ ప్రైస్ ప్రకారం కస్టమర్ బెనిఫిట్ అవ్వాలనే ఉద్దేశం తక్కువ రేటు పెట్టామండి.
ఓకే
కేవలము ఐకాన్ సిటీ ఫేజ్ 1 అనే వెంచర్లో 6,666 అంటే 6666 పర్ యార్డ్ కాస్ట్ అండి. అంటే ఇక్కడ 165 గజాల ప్లాట్ కస్టమర్ తీసుకున్న కేవలం మన 11 lakh బడ్జెట్లో ప్లాట్ వస్తుంది.
ఓకే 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 అయితే తక్కువ ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే మాత్రం వచ్చి ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే అందరూ ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ అని చెప్పి ఇంతకుముందు ఓఆర్ఆర్ దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ చేస్తుండే. ఇప్పుడు ఒకప్పుడు ఓఆర్ఆర్ కాడ 12 లక్షలు, 10 లక్షలు ప్లాట్ కొన్న వాళ్ళు ఇప్పుడు కనీసం 40-50 లక్షలు అయింది. ఇంత దూరం వచ్చాక మీరు ట్రిపుల్ ఆర్ అని చెప్పి దూరం అనుకుంటున్నారు. దాని ట్రిపుల్ ఆర్ మించి ఇంకొక ఆర్ఆర్ కూడా రాబోతుందేమో చెప్పలేము మనం. అప్పుడు అక్కడ ప్లాట్ కొంటే బాగుండని చెప్పి అనుకుంటారు. సో ఆ నెగ్లెక్ట్ అయితే చేయకండి. మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్లయితే ఒక మంచి ప్లాట్ అయింది. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయండి. మీకు ఫ్రీ సైట్ విజిటింగ్ అయితే ఉంటుంది.